Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం కత్తిపూడిలో సాయిప్రియ ట్రేడర్స్ అధినేత, సాయిప్రియ సేవాసమితి వ్యవస్థాపక అధ్యక్షుడు, జనసేన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి జ్యోతుల శ్రీనివాసు 46వ పుట్టినరోజు సందర్భంగా కత్తిపూడిలో జ్యోతుల శ్రీనివాసు స్వగృహంలో పుట్టినరోజు వేడుకలు ఎంత ఘనంగా జరిగాయి. జ్యోతుల శ్రీనివాసుకు తన స్నేహితుడు జనసేన శంఖవరం గ్రామ అధ్యక్షులు మేకల కృష్ణ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి పువ్వులమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా 4 సంవత్సరాల క్రితం జ్యోతుల శ్రీనివాసు స్థాపించిన సాయిప్రియ సేవాసమితికి ప్రధాన కార్యదర్శిగా సేవలను అందిస్తున్నాను. జ్యోతుల శ్రీనివాసు పేద ప్రజలకు సేవ చేయాలనే మంచి దృక్పథం కలిగినవాడని, నలుగురితో నేను, నాతో నాలుగురు అనే ఉద్దేశంతో సమాజంలో ముందుకు వెళ్లుతున్నాడని, జ్యోతుల శ్రీనివాసు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా జ్యోతుల శ్రీనివాసు పుట్టినరోజు పురస్కరించుకొని దుర్గాడ గ్రామంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్, గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామంలో 50 కుటుంబాల వారికి బియ్యం, కిరణా సామన్లు, 2 ఎలక్ట్రికల్ బల్బులు కిట్ను పంపిణీ చేయడం జరుగుతుంది అని ఆయన అన్నారు.
మా సహచరుడు జ్యోతుల శ్రీనివాసు, నేను ఒకే ఏజ్ కలిగి ఉన్న వ్యక్తులు, మేమిద్దరం కూడా బంధువులు. అయితే శ్రీను ఒక విభిన్నమైన వ్యక్తి. ఈరోజు అతనికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అతను మరిన్ని పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరి ప్రార్థిస్తున్నాను. కారణం ఏంటంటే అన్నీ ఉన్న అల్లున్నట్లు శని ఉన్నట్లుగా ఆస్తి ఉన్న ప్రతి ఒక్కడు దానగుణము ధర్మగుణం ఉండదు. కానీ స్త్రీకి దానగుణం ధర్మగుణం ఉంది. అందుకనే పేద బడుగు బలహీన వర్గాల కోసం ఏదో చేయాలన్న తపంతో సేవ చేస్తున్నాడు. ఆ సేవలో కార్యక్రమంగా మేము 4 సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమాల్లో నేను కూడా పాల్పంచుకోవడం, మేమిద్దరం కలిసి ప్రయాణిస్తున్నాం. కేవలం కారణం ఏంటంటే సమాజానికి కింద స్థాయిలో బడుగు బలహీన వర్గాలకి ఏదో చేయాలి అన్న ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టే నేను కూడా అతనితో కలిసి ముందుకు పోవడం జరుగుతుంది. ఈరోజు కోట్ల రూపాయలు సంపాదించిన వ్యక్తులకు కూడా మరో రూపాయిని వెనకేసుకోవాలనిపిస్తుంది. కానీ స్త్రీను తనకున్న దాంట్లో ఇంత పర్సంటేజ్ నేను ప్రజలకు పంచిపెట్టాలి, ప్రజలకు ఇవ్వాలి అనే మంచి సదుద్దేశం ఉంది కాబట్టి మేమిద్దరం కలిసి ప్రయాణించడం జరుగుతుంది. మా ఇద్దరి ప్రయాణం కూడా ఇలా కొనసాగాలని నేను భగవంతుని కోరుకుంటూ మరొక్కసారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.